Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట పంతొమ్మిదో అధ్యాయం నూట పదమూడు నుండి నూట ఇరవై వచనములు. ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను, నీ ధర్మశాస్త్రం నాకు ప్రీతికరము. నా మరుగుచోటు నా కేడము నీవే, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరించెదను. దుష్క్రియలు చేయువార్లారా, నా యొద్ద నుండి తొలగుడి. నేను బ్రతుకున్నట్లు నీ మాట చొప్పున నన్ను ఆదుకొనుము. నా ఆశ భంగమై నేను సిగ్గునందక యుందునుగాక. నాకు రక్షణ కలుగునట్లు నీవు నన్ను ఉద్ధరింపుము. అప్పుడు నీ కట్టడలను నిత్యము లక్ష్యం చేసెదను. నీ కట్టడలను మీరిన వారినందరినీ నువ్వు నిరాకరించుదువు. వారి కపటాలోచన మోసమే. భూమీదన్న భక్తిహీనులందరినీ నువ్వు మష్టువలే లయపరచుదువు. కావున నీ శాస్త్రం నాకు ఇష్టమై ఉన్నవి. నీ భయం వలన నా శరీరం వణుకుచున్నది. నీ న్యాయ విధులకు నేను భయపడుచున్నాను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, నూట పదమూడవ వచనంలో ద్విమనస్కులను ద్వేషిస్తున్నాను అంటున్నాడు దావీదు. ద్విమనస్కులంటే ఎవరు? రెండు తలంపుల మధ్య ఉండేవారు, లేక అనుమానం పడేవారు. మన ప్రార్థనలకు జవాబు రావాలంటే అత్యంత అవసరమైనది నమ్మకం గల ప్రార్థన. నమ్మిక గల ప్రార్థన అన్నిటినీ సాధ్యం చేస్తుందని మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ప్రభు చెప్పుచున్నాడు. అపనమ్మకం దేవుణ్ణి అబద్ధికుడు అనడం వంటిదేని యోహాన్ రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిది నుండి పది వచనంలో తెలియజేస్తున్నాయి. సందేహించటం అంటే దేవుని గుణశీలాలలో, వాగ్దానాల్లో గట్టి నమ్మకం లేకుండా నమ్మకానికి అపనమ్మకానికి మధ్య కొట్టుమిట్టాడడమే. సందేహించువాడు దేవుని గురించి, ఆయన వాక్కు గురించి తన వ్యవహారాలన్నిటిలో నిలకడగా ఉండడు. అతన్నెప్పుడు రెండు వైపులకు లాగబడుతూ ఉంటాడు. అతని ఆలోచనలు, ఉద్దేశాలు, లక్ష్యాలు స్థిరముగా ఉండవు. దేవుని సంకల్పం పట్ల అతనికున్న అంకిత భావం స్థిరంగా ఉండదు. అతనికి ద్విమనసు ఉండటమే అతనికున్న సందేహాలకు కారణం. విశ్వాసులంతా ఎప్పుడో ఒకసారి సందేహించే పరిస్థితికి గురి అవుతారు. ఈ శోధనను మనం ఎదిరించాలి. దేవుడు తాను చెప్పినది తప్పక చేస్తాడన్న సత్యాన్ని నమ్మి స్థిరంగా ఉండాలి. మరి సందేహానికి మందేమిటి? అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదిహేడవ వచనంలో రాయబడినట్లు దేవుని వాక్యే, దేవుని వాక్యాన్ని, ఆయన వాగ్దానాలను, ఆయన గుణశీలాలను ధ్యానిస్తూ ఉండడమే. ఆయనకు ఆయన సంకల్పానికి పూర్తిగా కట్టుబడి ఉండడమే. దేవుని వాక్కు పట్ల అతనికి ఇంత తీవ్రమైన ప్రేమ ఉంది కాబట్టి దానికి విరుద్ధమైన విషయాలు, వ్యక్తులు అంటే దావీదుకు ద్వేషం. దేవుని వాక్కుకు లోబడటంలో జాగు చేస్తే, లోబడాలా వద్దా అని ఆలోచించడం మొదలు పెడితే అందుకు మూల కారణం పాపం పట్ల ఆశ అన్నమాట.
నూట పద్నాలుగు వచనంలో తాను ఆపదలో దాక్కున్న చోటు దేవుడే అంటున్నాడు. ఆపదలోనూ అవమానకరమైన పరిస్థితుల్లోనూ కూడా విశ్వాసికి దేవుడు చాలు. దేవుడు ఎన్నుకున్న వారిపైకి ఆయన అనుమతించనివి తప్ప మరేవి బయట నుంచి రావటానికి వీల్లేదు. వారి విషయంలో తన సంకల్పాన్ని గాని వాటన్నిటి నుంచి ఆయన వారిని సంరక్షిస్తాడు. సైతాను నుంచి, దుర్మార్గుల నుంచి ఆయనే వారికి ఆశ్రయం. నమ్మకముంచే హృదయానికి ఇది ఎంత సంతోషం! పశ్చాత్తాపం, పాప క్షమాపణ, మనసుకు హాయి, ప్రశాంతతతో కూడిన విడుదల ఇస్తాయి. పాపాన్ని దాచిపెట్టిన వ్యక్తికి దేవునిలో దాక్కునే స్థలము దొరుకుతుంది. దేవుని వాక్యానుసారం నడవడం అంటే దావీదుకి ఎంతో ఇష్టం. అలా నడుచుకొనని వారంటే తనకు అసహ్యం. దేవుని ప్రేమించేవారు దుర్మార్గాన్ని ప్రేమించేవారితో కలిసి సంతోషంగా ఉండలేరు. అందుకే నూట పదిహేను వచనంలో దుష్క్రియలు చేయవారు తన దగ్గరుండి తొలగిపోమంటున్నాడు. ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం మూడో వచనంలో నరులు ఆహారం వలనే కాదు, దేవుడి నోటిండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తారు అని తండ్రైన దేవుడు సెలవిస్తున్నాడు. ఇదే వచనాన్ని మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో యేసయ్య ఎత్తి చెప్పాడు. దావీదు కూడా నూట పదహారు వచనంలో దేవుని మాట తనను బ్రతికిస్తున్నది, నేను ఆ మాట మీదని ఆశ పెట్టుకుని ఉన్నాని అంటున్నాడు. నూట పదిహేడు మరియు నూట పద్దెనిమిది వచనంలో తను రక్షించమని దేవునికి మొరపెడుతున్నాడు. దేవుని కట్టడలను నిత్యము పాటిస్తాను అని చెప్పుచున్నాడు. కానీ దేవుని కట్టడలను మీరిన వారు తామే చాలా తెలివైన వాళ్ళమని, గొప్పవాళ్ళమని అనుకోవచ్చు. కానీ దేవుని కూడా తమ గురించి అలాంటి భావాలే కలిగి ఉండాలని ఒప్పించలేరు. మోసపోకండి, దేవుని తిరస్కరించి తప్పించుకోవడం అసాధ్యం. మనిషి వెదజల్లు దానినే కోస్తాడు అని గలతీ ఆరో అధ్యాయం ఏడో వచనం సెలవిస్తున్నది. నూట పంతొమ్మిదో వచనం గమనిస్తే దేవుని ఆజ్ఞలు దుష్టత్వానికంతటికీ వ్యతిరేకం. కాబట్టి వాటి ప్రకారమే దేవుడు భూమి మీద నుండి దుర్మార్గులను తొలగించి దాన్ని శుద్ధంగా చేస్తాడు. కాబట్టి రచయితకు ఆజ్ఞలంటే ప్రీతి. నూట ఇరవై వచనంలో దావీదు చెప్పినట్లు మనకు కూడా ఆ భయం ఉండాలి. దుర్మార్గుల నాశనాన్ని తలుచుకుంటే తన సంగతి ఇతనికి వణుకు పుడుతున్నది. తనకు భ్రష్ట స్వభావం ఉందని, దేవుని కృప మాత్రమే తనను దుర్మార్గానికి దూరంగా ఉంచగలదని అతనికి బాగా తెలుసు. దేవుడి కొద్ది వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. అవును ప్రభా తండ్రి, రెండు తలంపుల మధ్య ఉండేవారంటే అయా తండ్రినైనా నీకు ద్వేషమే అయా తండ్రి. కాబట్టి మేము కూడా నైనా రెండు తలంపుల మధ్య ఉండకుండా నీ మీద విశ్వాసంతో ఉండుట కృప చూపించండి. అవును ప్రభా తండ్రి, మాకు అనుమానం కలిగించే ఏవైనా సరే వాటి విషయంలో ప్రభా తండ్రినైనా తండ్రి నేను దూరంగా ఉంటూ నీకు నమ్మకంగా జీవించుటకు కృప చూపించండి. అవిశ్వాసంలో కాక విశ్వాసంలో మేము ఎదుగుట కృప చూపించండి. దానికి మేము చేయవలసినది కూడా మీరు చెప్పారు తండ్రి. నీ వాక్యాన్ని వినటం, ఆ వాక్యాన్ని ధ్యానించటం, అయ్యా తండ్రి ఇదే కదా మాతో మీరు చెప్పారు. అంతేకాకుండా నీ గుణశీలాలను ధ్యానిస్తూ ఉండటం, అయా నీ సంకల్పానికి పూర్తిగా కట్టుబడి ఉండాలని మీరు మాట్లాడినందు బట్టి నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. దేవా, మేము కూడా నైనా నీ వాక్యానికి విరోధముగా ఉండేటటువంటి వారు తండ్రి నైనా వారికి దూరంగా ఉండుటకు మాకు నేర్పించండి. ఎందుకంటే ఈ వాక్యంలో సెలవిచ్చి ఉంటున్నావు తండ్రి నైనా అవిశ్వాసులకు దూరంగా ఉండాలి తండ్రి. కాబట్టి నైనా కృప చూపించి నడిపించమని అడుగుచుంటున్నాం. అవునైనా కష్టములు, నష్టములు, ఇరుకులు, ఇబ్బందులలో మేము దాగుకున్న చోటు నీవే, మాకు డాలుగా ఉంటున్నావు తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు. మా జీవితంలో మా మీద వచ్చే ప్రతి కష్టము నష్టం నీకు తెలియకుండా ఏది రాదు. కాబట్టి అయ్యా మా జీవితంలో మీరు ఏది అనుమతించినా అది మా మేలు కొరకని చెప్పి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. కృప చూపించండి, సహాయం చేయమడుగుచున్నాం. అవును ప్రభా తండ్రి, మేము స్నేహం చేయాల్సి వస్తే ఎవరితో స్నేహం చేయాలి, ఎలాంటి వారితో స్నేహం చేయాలో మీరు చెప్పినందు బట్టి నీకు స్తోత్రములు. అవునైనా దుష్కార్యములు చేసేవారికి దూరంగా ఉండాలని మీరు చెప్పినందు బట్టి నీకు స్తోత్రాలు. అట్టి రీతిగా మేము ఉండుటకు నీ కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. ఇంత గొప్ప వాక్యాలను అయ్యా తండ్రి మాకు వినిపించి మమ్మల్ని బలపరుస్తున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నీ యందు భయము కలిగి ప్రభా తండ్రి మేము నీ యందు భయభక్తులు కలిగి జీవించటానికి నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అయా తండ్రి వారి జీవితాలలో ఏ సమస్యలైతే ఉన్నాయో ఆ సమస్యలన్నిటిని కూడా నీ పాదాల చెంత పెడుతున్నాం. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదర నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. దేవా నీకు వందనాలు స్తోత్రములు. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిమందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. మా దేశపు అధికారులను జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలనించుటకు నీ పరలోకపు జ్ఞానంతో నింపుమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు స్తోత్రములు. కృప చూపించండి నైనా, నీకు స్తోత్రాలు తండ్రి. అల్ఫా ఒమేగైన దేవా నీకు స్తోత్రములు తండ్రి. ఈ దినం ఎంతమంది అయితే జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నారో వారి జీవితాలలో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా అనేక మంది తండ్రినైనా తమకున్న వ్యసనాల కారణంగా తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారు. ఆ వ్యసనాల నుంచి, ఆ బలహీనత నుంచి వారిని విడిపించమని అడుగుచున్నాం. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి. నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని అయా తండ్రి ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. జైల్లో మగ్గుతున్న వారిని విడిపించండి. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉంటున్నాం. దేవా సహాయం చేయండి నాయనా, కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి సమస్తము ఎరిగిన దేవుడు నాయనా, నీకే స్తుతి మహిమ ఘనతలు చెల్లిస్తున్నాం. ఈ క్షణం వరకు కూడా చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక మేము చేసిన ప్రతి పొరపాటును, తప్పిదములను దయతో మన్నించమని వేడుకుంటూ, అయ్యా తండ్రి మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఈ విన్నపములను మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.